ఇదంతా కింద కాపు, ఇదంతా ఒకటే ప్లాంట్.
ఒకటి సార్.
టోటల్గా ఇప్పుడు నేను పట్టుకున్నది ఈ లెఫ్ట్ హ్యాండ్తో, ఇక్కడ రైట్ హ్యాండ్తో పట్టుకున్నా, ఇదంతా కూడా ఒకటే ప్లాంట్.
అవును. ఓకే. ఓకే.
ఇది రెండు ప్లాంట్లు కాదు, ఒకటే ప్లాంట్. చూడండి, ఒకటే ప్లాంట్ ఎంత చక్కగా ఉందో చూడండి. ఈ దరి నుంచి ఆ దరి దాకా కూడా మొత్తం కాయ ఉంది. ఎంత చిక్కటి కాపో కూడా గమనించండి.
చివరి వరకు అదే సైజు కాయలు.
తల మీద కూడా అదే సైజు ఉంది. ఇది మ్యాక్సిమం ఇది సెకండ్ స్టెప్ అనమాట.
రెండో స్టెప్.
ఇదంతాను ఫస్ట్ స్టెప్. ఫస్ట్ స్టెప్లో కూడా ఒక 60-70% అంతాను పండిపోయి ఉంది. మళ్ళీ ఈ పక్క బ్రాంచెస్కి చివర్లలో మళ్ళీ పచ్చికాయ పడింది.
హ్మ్.
సో దీనికి నీళ్లు కనుక ఉండి మంచిగా చేసుకుంటే మామూలుగా లేదు.
అవును సార్.
చాలా బాగుందండి, సూపర్.
ఈ చెట్టు కూడా సేమ్ అట్టగానే ఉంది. తెలియదు. కింద వరకు కూడా మచ్చలు కూడా ఎక్కడ లేదు.
మచ్చలు లేవు సార్ దానికి ముందు కన్నా. ఆడ పురుగు తినేది కొద్దిగా మచ్చలు ఉంటాయి కానీ మచ్చలు లేవు.
మచ్చలు లేవు.
మంచి సాఫ్గా ఉంది కాయలు, ముడతలు కూడా లేవు కాయకి.
నీకేంది ఓపెన్ అవ్వలేదా? వచ్చి వచ్చి ఈ కాట ఎలా వస్తున్నాయమ్మా?
కాటాలు వచ్చే యావరేజ్.
కొద్దిగా కోయలే కదా సార్ మనం.
ఇంకా కోయలేదు కదా! ఒకళ్ళు ఒకళ్ళు అమ్మిండు.
నీకు మామూలుగా వేరే దగ్గర తెలిసింది కదా,
కొంచెం తేజాతో పోల్చుకుంటే ఒక కొంచెం తక్కువ అంతే.
మిగతా కొంచెం తక్కువ,
చెట్టు ఎండినాక కొంచెం ఇలా వస్తుంది.
ముడత లైట్గా
కుడి ఎడమ ఒక 500 డిఫరెంట్లో.
ఉందేలే.
కానీ ఇంపార్టెంట్ ఏంటంటే అది వేరే రకం సార్. అదేమో వైరస్ వచ్చింది. ఇది వైరస్ రాలేదు.
దీన్ని రాలేదు సార్.
ఈ ఫ్లాట్ ఇదే 303, అది 303 కాదు.
ఇది కింద ఉంది సార్. ఇది 10 ప్యాకెట్లు
కానీ ఇందులో ఒక్క చెట్టు కూడా ఎక్కడ కానీ మొన్నటి దాకా నీళ్ళున్నప్పుడు ఎట్టుందంటే చాలా బాగుంది.
ఎట్లా ఉంది సార్ ఇది? అందరు చూస్తున్నారు దీన్ని కాయలకి, అందరు చూస్తారు.
వచ్చి చూస్తారా?
కానీ అసలు ఒక్క వైరస్ చెట్టు లేదు.
మీకు మొదటి నుంచి మొక్క ఇది ఏది బాగుంది, ఏది కలగా ఉంది?
ఇదే కళ ఉంది సార్. అది మొత్తం ఏం గిజ్జ గజ్జ గజ్జగా అయిపోయింది సార్.
మొక్క అంత కలగా ఉంది, గజ్జి గజ్జి వచ్చేసింది దానికి.
అది వైరస్ వచ్చింది.
బాగా ఎదిగింది, రొట్ట రొట్టలాగా దాని కాయలు కాయాలి.
మళ్ళీ దీనికి ఇప్పుడు దాన్ని నల్లి అంత అటాక్ చేయలేదు.
ఈ నన్ను కూడా దీన్ని ఎట్టా చేయలేదు సార్.
వర్షం నీళ్లు లేకనే అలా ఆకులు ఎండిపోయినాయి. కానీ అది నల్లితో మొత్తం మాడిపోయింది.
దాన్ని గుబ్బ వచ్చింది సార్ మొత్తం.
దాని గుబ్బ వచ్చింది.
దాన్ని నరసింహ.
నీ పేరేంది? నరసింహ.
మంచిగా కాసింది కానీ సార్, కానీ నీళ్ళు
నాకు పెట్టు, నా నంబర్ ఉందా?
పెడదాం.
ఇదే చూడు ఒకసారి క్లిప్పింగ్స్ తిని వీడియో.
పెట్టు, నేను చేస్తాను. నువ్వు సర్కిల్ వీడియోలో.
ఆయనే తిని, ఆయనకు తెలిసి దాని ఫోన్ మళ్ళీ నీకు ఐడియా ఉండదు.
ఏం కాదు, తీసి వచ్చిద్దంట సార్.
కట్టు పట్టుకో పట్టుకు, నువ్వే తీలే నాన్న. ఆ క్వాలిటీ అనేది అతనికి అర్థమైంది, నీకు అర్థం కాదు కదా. వీడియోనే ఉంటుంది. ఏంటంటే ఫస్ట్ కాపు, ఫస్ట్ తంతే, రెండో తంతే.
ఇప్పుడు ఎట్ట మొత్తం కాయలే సార్, చెట్టు మీద కాయలే.
మొత్తం కాయలే.
ఆకులతో కాయలు కొన్ని సార్, చూసా సార్.
ఇదిగో.
అన్ని కాయలే, అన్ని చెట్లు అట్లే ఉంటాయి సార్ మొత్తం. కానీ నీళ్ళు అది చూసారు సార్ ఎట్లా ఉంది కాయలు, మొత్తం కాయలు సార్. ఏం లేదు, అన్ని కాయలు మస్తు ఉన్నాయి కాయలు.
ఇంకా చాలా బాగుంది. ఒకటి బేరింగ్.
దీన్ని నీళ్ళు కట్టేప్పుడు చూడాలి సార్ ఎట్టుంది ఇది, నల్లగా అసలు ఎట్టుంది మొత్తం.
అసలు ఇదంతా కాపే ఏముందిలే.
ముసలి ఏమి స్పీడ్ ఏం స్పీడ్ అంటారు.
ఓకే.
ఇంకా నీళ్ళు ఉండేనట్టయితే ఇంకా మందు కొట్టి ఇంకా మంచి కాపు ఉండేది.
ఇదిగో
అంతా ఒక చెట్టు కానీ పిచ్చి పిచ్చికాయ ఉంది.
అవును సార్, మొత్తం కింది మీద చూడాలి ఎట్టుంది.
ఇదంతా కింద కాపు ఇది, ఇదంతా ఏది, ఇదంతా కూడా మొదటి స్టెప్.
నీళ్ళు లేక కొంచెం బోరబండి.
ఇది అయిపోతుంది. ఇది సెకండ్ స్టెప్ మళ్ళీ.
అవును.
ఇది చూడండి ఎంత చిక్కటి కాపు ఉందో, ఎంత చిక్కగా ఉందో చూడండి అసలు.
అది కూడా కలర్ బాగుంది.
కాయ కలర్ బాగుంది, సైజు కూడా బాగా పర్లేదు, సరిపోనుంది.
కలర్ పండుతున్న కొద్దీ కలర్ బాగుంది.
నేను తేజలో కలిసే సార్, ఇది తేజలో పోతుంది,
తేజాల పోతుంది, డౌటే లేదు.
ఇటు రండి,
డౌట్ లేదు.
బ్రహ్మాండంగా ఉంది, డౌటే లేదు. బాగుంది సార్.
ఇదంతా ఒకటే చెట్టు, ఇదంతా కింద స్టెప్, ఇది పై step. Okay,
Henistaedsntrdistrict 303.
303.
Yes.
Colour కూడా బాగా మంచిగా ఉంది సార్, ఇది కలర్ షేడ్ కాలే.
కానీ ఒక్క తడి ఎక్కడైనా కొనుక్కొని అయినా వేసిన
ఏడ కొనుక్కున్నాం ఎవరు అన్నీ ఎండిపోతుంది సార్, మనం ఏం చేద్దాం.
ఉండాలిగా ఉంటే కొనటానికి ఏంది?
అది చూడండి సార్ ఎట్లా ఉందో అసలు.
ఎన్ని ఇష్టం సార్ ఇది?
ఇస్తారు.
నో వైరస్ అంటున్నాడు.
వైరస్ రాలేదు సార్ దీన్ని.
రైతు కూడా
మంచిగా మనం వేసినట్టు అట్టే ఉంది, మొత్తం కలకల కలక వస్తుంది చోట ఇది.
మీరు అట్టే.
తెల్లగా వస్తుంది అంటుంటారు, గుర్తించలేదు.
కానీ నేను 10 ప్యాకెట్లు తీసుకున్నా బా సార్ కాడ, ఎక్కువ తీసుకోలే. ఏం కొత్త సీడ్ మరి ఎట్లా ఎట్లా 10 ప్యాకెట్లు తీసుకున్నా. చూడండి సార్ మొత్తం కాయలు.
ఓకేనా?
ఏం లేదు సార్.
<laughs>